అందరికీ నమస్కారం. నా పేరు వెంకట సాయి, మా అమ్మ పేరు కృష్ణవేణి, అమ్మమ్మ గారి పేరు ఇజ్జి రమణమ్మ. ఈ స్థలం కోసం మేము దాదాపుగా సంవత్సరం నుంచి పోరాడుతూ ఉన్నామండి. నాలుగు నెలలు రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగాము, అయినప్పటికీ న్యాయం జరగలేదు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాము. మేము మా అమ్మగారు నేను పాదయాత్రలో పదహారు హైదరాబాద్ నుంచి పాదయాత్ర చేస్తూ మంగళగిరిలో పదహారు రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ఆయన రెండు నోటీసులు పంపించడం జరిగింది. అయినప్పటికీ ఆ నోటీసులు ఫాలో అవ్వట్లేదు. ఇక్కడ రణస్థలం మండలం రెవెన్యూ డిపార్ట్మెంట్ మాకు స్పందించట్లేదు. పైనుంచి అధికారులు తెచ్చుకోవడానికి చూస్తున్న అడ్డుకుంటున్న సర్పంచ్ భానోజీ నాయుడు గారు, అలాగే విఆర్ఓ జగన్నాథం గారు, వీళ్ళంతా అడ్డుకుంటున్నారండి. ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరిగిద్దని చూస్తున్నాము. అయినప్పటికీ మాకు న్యాయం జరగడం పోగా అన్యాయమే చేస్తున్నారు, అన్యాయానికే తలపెడుతున్నారు. ఇది చూడండి, ఇది మా భూమిని మధ్యలో తవ్వేశారు, అటు సైడ్ ఏమో అమ్మేశారు, ఇదేమో చెరువు అంటున్నారు, పైనుంచి ఏమో కరెంట్ పోల్స్ వేశారు. మాకు ఎటువంటి